రేవంత్ రెడ్డి దేవుళ్ళ మీద కాదు, నీ కుటుంబ సభ్యులపై ఒట్టు పెట్టి చెప్పు. ఆగస్టు పదిహేనున రుణమాఫీ చేస్తా అని గ్రామాలకు వచ్చే కాంగ్రెస్ నాయకులను రుణమాఫీపై రైతులు నిలదీయాలి. గ్యారెంటీల పేరుతో మోసం చేసిన కాంగ్రెస్ ను కర్రకాల్చి వాత పెట్టాలి. వచ్చే సీజన్ నుంచి రైతుబంధును కూడా నిలిపివేసే ప్రమాదం పొంచి ఉంది. మరోసారి మోసపోకుండా కారు గుర్తుకు ఓటు వేసి పొరపాటును సరిదిద్దుకుందాం. బిజేపీకి ఓటు వేస్తే గ్రామాలకు, రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. రెండు దఫాలుగా ఎంపీలుగా ఉన్న వ్యక్తులు తాండూరుకు ఏం చేశారో చెప్పాలి. ఎన్నికలు రాగానే కొండా సూటుబాటు మార్చి పంచకట్టుతో ప్రజలను మోసం చేయడానికి వస్తున్నాడు.
రైతు బంధు వాయే, రైతు బీమా పాయే, రైతు పండించిన ధాన్యం కొనుగోలు బందాయే, కళ్యాణ లక్ష్మి పాయే, తాగే నీళ్లు పాయే.
ఎన్నికలు అయిపోగానే మళ్ళా ఐదేళ్లు మీకు కనిపించడు. బీఆర్ఎస్ మీకు అండగా ఉంటుంది, ప్రజలతో ఉంటుంది. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ మండలం నవల్గా మరియు కాసింపూర్ గ్రామంలో స్ట్రీట్ కార్నర్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పిందా లేదా మీకు?
ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
తాండూరు బిడ్డగా మీ పాపం పెద్ద మనుషులు మోసపోయారు. ఈ రోజు చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నారు. పది పది సార్లు రోజుకు పాపం పెద్ద మనుషులకు నడవనికే చేత కాకపోయినా పోస్ట్ ఆఫీస్ కాడ పోయి కాపులు కాస్తున్నారు. అయినా కానీ వాళ్లకు పెన్షన్ డబ్బులు వస్తలేవు. ఇక మొన్న మీరు పేపర్లలో చూసింటారు, మొన్న ఒక రైతు మన బోర్ల కాడ కాపు కాసుకుంటా చనిపోయిందని. మరి గతంలో మన పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఓ కంటి రెప్పపాటు కూడా కరెంటు పోయింది. ఎందుకు మనకందరికీ కూడా తెలుసు. ఈ కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన జూటా మాటలు, కాంగ్రెస్ వాళ్ళు చేసిన అబద్ధపు వాగ్దానాలు, అబద్ధపు మోసపూరిత ఆరు గ్యారంటీలు మన ప్రజలు నమ్మి మరి ఒక్కసారి వాళ్ళని గెలిపిద్దామని చెప్పి గెలిపించి ఈ రోజు రైతు బంధు వాయే, రైతు బీమా పాయే, రైతు పండించిన ధాన్యం కొనుగోలు బందాయే, కళ్యాణ లక్ష్మి పాయే, తాగే నీళ్లు పాయే. చెప్పిందా లేదా మీకు? తాండూరు బిడ్డగా మీ రోజు మాకు రుణమాఫీ చేయలేదు, మరి నాకేమో ఇప్పుడు బ్యాంకుల కార్డు నుంచి నోటీసులు వచ్చినాయి, నేను ఏం చేయాలి, నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పి నా కాడికి పొద్దుగాలు వచ్చిండు. నేను చెప్పినా మరి ఆ బ్యాంక్ వాళ్ళని పిలిచి ఎవ్వరికి కూడా నోటీసులు రాకుండా మనం చేద్దామని చెప్పి చెప్పిన. మరి నాకు తెలిసి తాండూరు మండలంలో ఆ రైతుకు నోటీసులు వచ్చినట్టు ఈడ కూడా మీకు నోటీసులు వస్తుంటాయి, అవునా?
వచ్చినాయి. మరి చూసిరా?
Audio Jungle.